సాంబశివరావు.
ఏం చేస్తారన్న మీరు?
Auto driver.
Auto driver. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు కదా, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈ రోజున ఆటో డ్రైవర్లు అందరికీ 10,000 ఇస్తున్నాను, మంచి చేశాను ఆటో వాళ్ళందరికీ అని అంటున్నారు కదా, ఎలా ఉంది, ఏం చెప్తారు?
చేశాడు కానీ అన్న బాగానే ఉంది. కాకపోతేనండి ఈ
మధ్యతరగతి కోసం బ్రతకలేమన్నా, ఆయన చేసిన లెక్క మధ్యతరగతి కోసం బ్రతకలేము. అదే ఆటో వాళ్ళు మేము మాకేంటంటే మేము కేసులు మాకు ఎలా ఏంటంటే కేసులు రాయకుండా చాలు. మేము 10,000 అడగల, మేము 10,000 అడగలేదు. 40 సంవత్సరాలు కూడా మాకు నాకు 20,000 ఎవరు 18,000 ఎవరు అడగల. ఆయన అట్టని కాకుండా కొన్ని కొన్ని మంచి పనులు చేసి చేస్తే బాగుండేది. ఇప్పుడు ఏంటంటే కొన్ని 45,000 40 సంవత్సరాలకి 18,000, ఆటోలో 10,000 వేస్తాం, మాకు కేసులు రాస్తాం. నెలకు వచ్చి 3-4 కేసులు రాస్తాడు.
అదే
అదేనంటే 10,000 తీసుకున్నారు కదా నాన్న అంటారు పోలీసు వాళ్ళు. అలా సమాజం చెప్పలేం.
48,000 48 రోజుల్లో గ్యాస్ రేషన్
అంటే ఈరోజు ఎలా ఉన్నాయి మరి పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు ఎలా ఉన్నాయి, గ్యాస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి ఏంటి?
అన్నీ అన్న పెట్రోల్ రేటు పెరిగిపోయింది, డీజిల్ రేటు పెరిగిపోయింది, ఏంటి నూనె రేటు కానీ, ఉప్పు పప్పుల రేట్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, గ్యాస్ బండ్లు కానీ, ఏంటి ఇంటి పన్నుల రేట్లు కానీ, వాటర్ రేటు, చెత్త ఏంటన్నా పల్లెటూరులో చెత్త ఏంటి, ఏంటి చెత్త పన్ను కడతారా అన్నా? చెత్త వేసిన అయిపోయినా కట్టాలి,
అదే
ఏంటి కంపల్సరీ వసూలు చేసి కట్టించుకోవాలి.
అదే
వాళ్ళు వచ్చి చేసుకెళ్ళరు, మేము బయటపడే తగలెట్టుకోవాలి, కానీ మాత్రం పన్ను కట్టాలి.
అదే అంటే గతంలో ఇలా ఏమన్నా చూసారన్న? గత ప్రభుత్వంలో?
గతంలో చూడలేదన్న, నాకు ఓట్లు లేనప్పుడు కూడా చూడలే, నాకు ఓట్లు లేనప్పుడు కూడా చూడలే. ఎంతైనా కానీ Chandrababu నాయుడు చేసిన పరిపాలన బాగుందన్న అప్పుడు కూడా. ఇప్పుడు జగన్ అన్న వచ్చాడు, నా పథకాలు ఈ పథకాలు పెడుతున్నాడు, ఏంటి మధ్య ముందు రేట్లు పెంచేశాడు. అదేనా ముందు నిషేధం చేసే దానికైనా ఏంటి బాగా సంవత్సరం ఉన్న తర్వాత ఇష్టపడేవాళ్ళు అందరం. మళ్ళీ ఆపలేదు, ప్లస్ పెంచేశాడు రేట్లు. ఏంటి ఆడిష్టం వచ్చిన రేట్లు పెడుతున్నాడు, ఆడిష్టం వచ్చిన మందులు పెడుతున్నాడు.
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తాం, రేట్లు పెంచారు అని అంటున్నారు ఈరోజు.
అన్నా తాగుతూ మానేసేవాడు రేట్లు పెంచినా తాగుతాడు, లేకపోతే తాగడు. కానీ లేకపోతే తాగడు, రేట్లు ఎంత పెట్టినా తాగుతాడు. ఇప్పుడు మామూలుగా మధ్యతర మేము కూలి చేసుకునే వాళ్ళం అన్న, 700 కూలి చేసేవాళ్ళం. 700 తెచ్చుకొని క్వార్టర్ తాగితే 200 పెట్టి క్వార్టర్ 2 క్వార్టర్లు వచ్చాయి మాకు, 2 క్వార్టర్లు వచ్చాయి 200 పెడితే. ఇప్పుడు 500 అవుతున్నాయి. 500 తాగాల మేము, మందులకు స్టఫ్కి ఒప్పులకి అన్నీ తీసుకోవాలా, ఇంట్లో వాళ్ళ పిల్లం పిల్లలు పోషించుకోవాలా, ఇంట్లో నలుగురు పోషించినా నలుగురు కష్టపడుకున్నా కానీ ఏంటి ఇప్పుడు రూపాయి వెనకేలేము. ఈరోజు ఆ పరిపాలన ఉంటే మాత్రం అన్న మధ్యతరగతోడు 50,000 వెనకేలేడు. ఈ 5 సంవత్సరాల్లో 50,000 వెనకేసిన మగోళ్ళు లేడు, ఇల్లు కట్టిన మగోళ్ళు లేడు సొంత డబ్బుతో.
అంటే ఈరోజు మీ ఇంటికే పంపిస్తున్నాను రేషన్ కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, నా ప్రభుత్వం అంతా మీ ఇంటికే వస్తున్నాను అంటున్నారు కదా.
రేషన్ అన్నా రేషన్ వస్తుంది కాదంట్లా, రేషన్ వస్తుంది. ఏంటి మళ్ళీ లేకలేని ముసలోళ్ళు కానీ పింఛనీళ్ళు వస్తున్నాయి. ఆ రెండు సరిపోద్ది అన్న. ఇప్పుడు ఆ రెండు ఇస్తున్నావు కాదంట్లా, నూనె రేట్లు పెంచావు, పప్పు రేట్లు పెంచావు, ఉప్పు రేట్లు పెంచావు, ఉపయోగం ఉందన్న నీకు?
ఏం చేయాలన్న రేషన్ ఏం చేయాలి?
ఇగో ప్రతి దాంట్లో నువ్వు చేసే ప్రతి దాంట్లో
ఏం చేయమంట రేషన్? సన్న బియ్యం అని చెప్పాడుగా.
ఏంటి 5% కమిషన్ తీసుకొని చేస్తున్నావు అన్న, అది న్యాయమేనా? నీకు దేంట్లో కమిషన్లో చెప్పమనా? ఒక అమ్మగా ఇప్పుడు నా కొడుకు అయితే కమిషన్ తీసుకోకుండా నీతిగా చేస్తాడు.
అదే.
ప్రతి దాంట్లో 5% కమిషన్ తీసుకొని చేస్తున్నాడు.
అదే. అంటే ఈరోజు మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అంటున్నారు కదా!
మాగా అసలు మాకేమన్నారు చెప్పనా, అప్పుడు వాగ్దానం చేసినప్పుడు కూడా 2 సెంట్లు ఇళ్ళ స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి అప్పు చెబుతా అని చెప్పి మాకు వీడియోలో ఫోటోలు చూపించారు. వాటికి మేము ఆశపడలా. ఈ ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి అంటే ఆ తండ్రి పోయిన బాధలో ఉన్నాడు, తండ్రి చేసినాడు జాతర అనుకుంటే అనే చూసాం. అంతేగాని ఇట్లా దేశాన్ని అమ్మేసి మా కొంపలు దంగి మా ఇల్లు అమ్ము దంగుతాడని చెప్పి మాకేం తెలుసు?
అదే.
ఎవడో ఇప్పుడు ఎవడో అనుకోం కదా, ఏదో అలా నాన్న చేశాడు, పోయిన బాధలో ఉన్నాడు, ఈ ఒక్కసారి చూద్దాము ఎంతో కొంత వాళ్ళ నాన్నలాగానే చేస్తున్నా అని ఆశించాం. మరే ఇంత అడ్డగోలుగా దెంగుతాడని ఎవడో ఆశించలే, ఎవడో కూడా ఊహించలే కల్లో కూడా.
అదే. అంటే ఇప్పుడు
మేము మధ్యధర కాదు లేబరు ఎవడు కూడా మనశ్శాంతిగా తడుగుట్టేసి పడుకునే రోజులు లేవన్నా.
అదే.
ఈ వైసీపీ వచ్చిన ఈ 5 సంవత్సరాలు ఏంటి ఎవడో కూడా మనశ్శాంతిగా పడుకోవాలా, ఎవడో కూడా 50,000 రూపాయలు నాకెళ్ళా. తెలుగుదేశం ప్రభుత్వం ఏంటి అంత ముందర చేసినాక ఉప్పు రేట్లు లేవు, పప్పు రేట్లు లేవు, 50,000 రూపాయలని వెనకేసుకున్నాం.
అదే.
గోతులు బోతులు ఇవన్నీ ఏం తెలియదు మాకు. ఎట్ట ఉండేవాళ్ళం అంటే అందరితో పాటు బతికేవాళ్ళం మేము.
అదే.
నలుగురితో పాటు వెళ్ళి సీఎం అయినా సరే కూర్చొని భోజనం చేసిన రోజులు ఉన్నాయి. ఈడు చేసిన పనికి సీఎం కాదు కదా, గుమ్మం పక్కన నుంచుంటే సిగ్గేస్తుంది మాకు.
అదే.
అది
అదే. అంటే అన్న ఈ రోజున మీ ఊరు అభివృద్ధి చేసాం, సచివాలయాలు పెట్టి, రైతు భరోసాలు పెట్టి మీ ఊరు అభివృద్ధి చేస్తాం అంటున్నారు.
సచివాలయం ఈయన పెట్టింది ఏమన్నా అసలు TDP ఉండగానే వాగ్దానం చేశాను నా సచివాలయం. అప్పుడు అయినా అసలు వాస్తవంగా అయితే అప్పుడు TDP గెలిచినా సరే ఆ సచివాలయంలో పెట్టేవాళ్ళు, వాళ్ళ అదే వాలంటీర్లు వచ్చేవాళ్ళు, అదే వాలంటీర్ వచ్చేవాళ్ళు. ఈడు ఎలా సచివాలయం పెట్టింది, వాలంటీర్లు పెట్టింది, రోడ్లు వేసింది, ఇది గొప్ప ఏం లేదన్న. అవన్నీ పైనుంచి ఫస్ట్లో వచ్చినాయి, అన్నీ ఫస్ట్లోనే వచ్చినాయి.
అదే. ఓకే. అంటే ఎలా ఉంటుందన్న ఈసారి ఎన్నికలు అనేవి ఏం చెప్తారు?
ఈసారి ఎన్నికలన్నా మా మామూలుగా ఎస్టీ బీసీల తరఫున నాకు తెలిసినంతవరకు TDP కి ఎత్తే, TDP గెలిస్తే, చంద్రబాబు నాయుడు గారికి గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం అన్న. మేము చంద్రబాబు నాయుడుకి అద్దామని డిసైడ్ అయిపోయాం.
అంటే ఈరోజు నేను దళితులకు మేనమామని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దళితులకి నేను ఎన్నో పథకాలు ఇచ్చాను, ఈరోజు బస్ యాత్ర కూడా చేస్తున్నాడు, నేను సిద్ధం, దళితులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు నాకు ఓటేయటానికి అని అంటున్నారు. ఏమంటారు?
సిద్ధమే అన్న, అమ్మేస్తాం, సిద్ధమే, అమ్మేస్తాం. అంటే ఎట్టగో తాకడ పెట్టాం కదా, నెక్స్ట్ అయినా గెలిస్తే అమ్మేస్తా సిద్ధంగా ఉన్నాం.
అదే. ఓకే.
సగం పోయారు, ఉన్న సగం కూడా పోతారు.
అమ్మేయాలి, అమ్మితే చాలా మనశ్శాంతిగా ఇంకా ఒప్పుకుంటాం. అది
అదే. అంటే ఒక్కరిని కొట్టడానికి ఇంతమంది కలిసి వస్తున్నారని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమంటారు?
అన్న తప్పు చేసేవాడిని 100 మంది కొడతారు, తప్పు చేయనివాడిని ఏంటి 100 మంది ఉంటారు తప్పు చేయనివాడు వెనకాల కదా. అది.
అదే. ఓకే అన్న, thank you.
పట్టించుకునేవాళ్ళు లేరు.
అంటే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులన్నీ డెవలప్ చేసామని అంటున్నారు కదా, ఏంటి మీకు ఏమన్నా ఉపయోగపడుతుంది?
ఏం చేశారన్న? ఎవరిని పట్టించుకుంటారన్న?
పొద్దున్న వెళ్తే మధ్యాహ్నం దాకా తిరిగి తిరిగి ఎండలో పడితే ఒకడు వచ్చి పట్టించుకునేవాళ్ళు లేడు.
ఆ! అంటే మీరు ఏ సమస్య మీద వెళ్ళారన్న ఆసుపత్రికి?
వీక్నెస్ వచ్చింది, ఎన్నిపో సరిగింది, తిరగలేను నేను ఎక్కువ.
ఆ! ఆ!
ఇదిగా పరిస్థితి అంటే అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి అని హాస్పిటల్ అంతా తిప్పారు. కానీ ఒకడొక బిళ్ళ ఇచ్చిన వాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు మీ ఇంటికే వస్తున్నాం అని అంటున్నారు కదా!
విజయవాడ కొత్త గవర్నమెంట్.
జగనన్న సురక్ష అని కార్యక్రమాలు పెట్టాము. మీ ఇంటికి వస్తున్నారు అన్నాడు.
ఎవడొచ్చాడు?
హ్మ్.
ఎవడూ రాలే.
అసలు ఎవరు రాలేదు. ఆ!
ఒక్కడొచ్చి పట్టించుకున్నవాడు లేడు.
హ్మ్.
ఎవడొస్తాడు? ఇప్పుడు వస్తారు అడగటానికి వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. మరి మీరేం చేస్తారన్న మీరు అసలు?
ఏంటిది?
మీరేం పని చేస్తుంటారు మీరు?
నేనైతే వంటలు చేసుకుంటాను.
ఆ!
నాకు ఈ మధ్య తేడా చేసింది, పనులేం లేవు, వెళ్తల్లా, చేయలేను, ఏమీ లేదు.
హ్మ్. అసలు పని ఆ! హ్మ్. హ్మ్. మరి ఎలా అన్న మీకు ఎలా సాగుతుంది అసలు?
ఎలా అంటే కరెక్ట్గా ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్ళి చేసుకుంటామే, పనులు చేసుకుంటూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సొంత ఇల్లు లేదు, అద్దె కట్టుకోవాలి, ఇంట్లో తినాలి, బతకాలి.
హ్మ్. హ్మ్. మరి మీ సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చానని చెప్తున్నారు కదా!
ఎవడికి ఇచ్చాడు?
ఆ!
100లో 10 మందికి 30 మందికి వచ్చి ఉంటాయి, మిగతా వాళ్ళు పోయినట్టేగా.
హ్మ్. అదే.
ఎవడికి ఇస్తాడు?
హ్మ్. మరి ఎలా ఉంటదన్న ఎన్నికలు అనేవి ఈసారి?
ఈసారి ఎన్నికలంటే Chandrababu గెలుస్తాడు అన్న.
ఎందుకన్నా Chandrababu నాయుడిని ఎందుకు కోరుకుంటున్నారు?
అంతే అన్న. ఏడు పెంచిన రేట్లకి ఇప్పుడు కూలి పని చేసుకునేవాడు ఉంటాడు, పొద్దున్నే లేచి పోతాడు, 500 వస్తాయి.
ఆ! ఆ!
ఇప్పుడు మొగలు విషయం చెప్తున్నా, 500 వస్తాయి.
ఆ! హ్మ్.
క్వార్టర్ తాగేవాడు, క్వార్టర్ ఎంత?
హ్మ్.
230, 200.
హ్మ్.
ఈ టచ్చింగ్లని సిగరెట్లని ఇయ్యే 300 పోతాయి.
హ్మ్.
ఇంట్లో పిల్లని పిల్లల్ని పోషించుకుంటాడా? ఇంటి రెంట్లు కట్టించుకుంటాడా? ఈడు తాగుతాడా?
అదే.
ఇదివరకు క్వార్టర్ ఎంత?
హ్మ్.
ఒరిజినల్ మందు 100 రూపాయలు పెడితే వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు 200 పెడితే కూడా రావట్లా.
అదే.
ఇది తాగి చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువయ్యారు.
హ్మ్. అదే.
మందు తాగి చచ్చిపోయిన వాడు ఫోటోలు కూడా ఉన్నాయి.
హ్మ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు కదా!
గెలిస్తే మాట గురించి అందరూ హైదరాబాద్ పోతుంది తెలంగాణ సీఎంకి.
హ్మ్. హ్మ్. అదే.
చేసేదేం లేదక.
ఆ!
ఇకంత చేసేదేం లేదక.
అదే.
ఇక్కడ బతకలేము. జగన్ గెలిస్తే ఇక్కడ బతకలేము.
హ్మ్.